తెలియజేస్తున్నాం. యాంటిసిపేటర్ బెయిల్ కూడా నేను అప్లై చెయ్యను, నా ఫోను కూడా ఆఫ్ చెయ్యను. తప్పు చెయ్యలేదు కాబట్టి మీకు ఎప్పుడైనా మీరు శిక్షించాలనుకుంటే, ఎప్పుడైనా జైలుకు పంపాలనుకుంటే, నన్ను జైలుకు పంపడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుందనుకుంటే, చెవిరెడ్డిని జైలుకి పంపి ఆనందపడదామనుకుంటే, ఏ తప్పు చేయని నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే మీ తప్పుడు కేసుల వల్ల జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా. మీకు చాలా స్పష్టంగా ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఒరిజినల్గా పోక్సో కేసు విపరీతమైన హడావుడి చేసి, విపరీతమైనటువంటి న్యూసెన్స్ చేసి ఈ ఇష్యూని ఇంత దాకా తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగిన పోలీసుల మీద, సంబంధిత పోలీసు అధికారుల మీద పోక్సో కేసు పెట్టాలి. ఫస్ట్ వాళ్ళపైన పెట్టాలి. ఎందుకంటే ఇంత హడావుడి చేసి న్యూసెన్స్ చేసి ఆ బిడ్డను తీసుకొని పీలేరుకి వెళ్ళి ఆ బిడ్డను తీసుకొని రోడ్లు అసలు మళ్ళా రొంపిచర్లు అంటూ, ఆ తర్వాత తిరుపతి అంటూ ఎక్కడ తీసుకెళ్తున్నారు చెప్పకుండా ఆసుపత్రి తీసుకొచ్చి వందల మంది పోలీసులను పెట్టి మొత్తం గందరగోళం చేసి రాద్ధాంతం చేసి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి చేసినటువంటి నిజంగా పోలీసుల పైన పోక్సో కేసు పెట్టాలి ఫస్ట్. ఎందుకంటే ఆ బిడ్డ పరువును, ఆ తండ్రి పరువును, ఆ కుటుంబ పరువును రోడ్డుకి లాగింది పోలీసులే. వాళ్ళే లాగారు రోడ్డుపైకి, వాళ్ళపైన ముందు పెట్టాలి. మాకు ఒక ఎస్పీ గారు వచ్చారు, సుబ్బరాయుడు గారు, ఒక అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, రఘుమనోహరాచార్య గారు. పాపము కూటమి ప్రభుత్వం కళ్ళల్లో ఏదో చెప్తారు కదా ఇప్పుడు సంతోషం చూడాలని పాపం ఇద్దరు కూడా ప్రతి క్షణం తప్పిస్తున్నారు. ఆ తప్పించే క్రమంలో పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ తండ్రి ఎక్కడ వాస్తవాలు చెప్పేస్తాడు అని ఆ తండ్రి చుట్టూ రెండు ఇద్దరు పోలీసులు కంటిన్యూగా ఆలోచన పెట్టారు. ఎవడైనా ఆ పాపను ఇబ్బంది పెట్టినాడు ఈయన పట్టుకురావాలి, కానీ తండ్రి చుట్టూ ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి ఆ రోజు నుంచి పాపం నిద్ర లేకుండా శ్రమపడ్డారు. శ్రమపడి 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 ఇరవై రెండు రోజుల తర్వాత ఏదో ఒక రకంగా భయపెట్టు, బలవంతం పెట్టు, ప్రలోభపెట్టి ఏం చేశారు, ప్రలోభము భయము బలవంతము పెట్టి ఆ తండ్రి చేత స్టేట్మెంట్ ఇప్పించి మా అందరి మీద కేసులు పెట్టించి పాపం రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి ఉంటారు. అంతగా శ్రమించినటువంటి మా జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ కేసు పెట్టేంత వరకు వాళ్ళు పడ్డ శ్రమ మన శత్రువు కూడా రాకూడదని కోరుకుంటున్నా. కానీ ఒకటి మాట చెప్తున్నా, నేను మీరంతా కూడా భాస్కర్ రెడ్డి అంటే ఒక మురుడోడు అనుకుంటారు, మొండోడు అనుకుంటారు. మీకు చెప్తున్నా, అంతకన్నా మించి నేను లా గ్రాడ్యుయేట్ని, అంతకన్నా మించి నేను పిహెచ్డి వరకు చదువుకున్నాను. చట్టం తెలుసు, చట్టము చదివే, న్యాయం న్యాయశాస్త్రం చదివే. తప్పకుండా ఎవరెవరైతే తప్పుడు కేసులు పెడుతున్నారో వీళ్ళందరిని కూడా ఖచ్చితంగా న్యాయస్థానం ముందు అయితే దోషులుగా నిలబెడతా. ఒకరోజు ఆలస్యం కావచ్చు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఫస్ట్ పరువు నష్టం దావా వేస్తున్నా ఈరోజు. తర్వాత నాకు ఉన్నటువంటి సివిల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో దానికి వైలేషన్ కలిగిస్తున్న రిట్టు కూడా ఫైల్ చేస్తున్నా. ఇది కాకుండా నిజంగా ఎవరైతే ఆ బిడ్డని ఆ కుటుంబ పరువును రోడ్డు మీదకి లాగారో ఛానళ్ళు కానీ, పత్రికలు కానీ, పోలీసులు కానీ వీళ్ళందరినీ వదిలిపెట్టి మా మీద పెట్టినందుకు ప్రైవేట్ కేసు కూడా వేసి వీళ్ళందరినీ కూడా న్యాయస్థానం ముందు నిలబెడుతున్నా. ఇంతమంది మీకు ఐడియా ఉంటుంది. ఇదే పరిస్థితుల్లో చంద్రశేఖర్ రెడ్డి అని ఒక అడిషనల్ ఎస్పీ ఎస్పీగా ఉండేవాళ్ళు. ఇదే రకంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ప్రైవేట్ కేసు వేస్తే కరుణాకర్ రెడ్డి గారి మీద పెట్టారు. అప్పుడు వేస్తే తర్వాత తను పడ్డ ఇబ్బంది రెండు వేల మూడులో జరిగిన సంఘటన మేము కూడా ఆ రోజు చెప్పాం, నువ్వు తప్పుడు కేసులు పెడుతున్నావు, ఏదో ఒక రోజు దీన్ని నొప్పి ఈ పెయిన్ భరిస్తావని. తర్వాత అతను పడ్డ ఇబ్బంది ప్రమోషన్ రాక, ప్రమోషన్ అందుకోలేక, కోర్టుల చుట్టూ తిరగలేక, వాయిదా వాయిదాకు రాలేక చివరికి పెద్ద ఆయన రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి రాజశేఖర్ గారిని కొయ్యమోరంటే ఆ రోజు కోర్టు ముందు కరుణాకరణ వెళ్ళి కేసు విత్డ్రా చేసుకున్నందుకు మనశ్శాంతి లేదు, తప్పుడు కేసులు పెడితే తర్వాత ఎలా ఉంటుంది అని. ఇదే రకంగా ప్రద్యుమ్న గారు మా జిల్లా కలెక్టర్గా ఉన్నారు. ఎలక్షన్ అప్పుడు చెప్పాం, ఎట్ట పడితే అటు చేస్తున్నాం, అన్యాయంగా చేస్తున్నాం, తప్పులు చేస్తున్నాం, మేము ఖచ్చితంగా న్యాయశాస్త్ర న్యాయాన్ని న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తాం అంటే వినకుండా ఆ రోజు కొంచెం ఎవరు కళ్ళల్లో వెలుగులు చూడాలా, సంతోషం చూడాలని చేశాడు. ఈయన చేసిన పుణ్యానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పది మందిని సస్పెండ్ చేసింది. ఇప్పటికి వాళ్ళు పెన్షన్ రాలా. ప్రద్యుమ్న గారి మీద కూడా ఎలక్షన్ కమిషన్ విచారణకు ఆదేశించింది. పాపం నిజంగా ఎరకి నిజంగా ఆయన ఎప్పటికీ జీవితాంతం ప్రద్యుమ్న గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి, జగనన్నతో పాటు ధనంజయ రెడ్డి గారు కూడా రుణపడి ఉండాలి. వాళ్ళిద్దరు ఐఏఎస్ ధనంజయ రెడ్డి వీళ్ళిద్దరు ఆ రోజు ధనంజయ రెడ్డి గారు జగనన్న సార్కి చెప్పడం, సీఎం గారికి అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారికి పోనీ అని చెప్పి ఆ విచారణ చేసినటువంటి వాళ్ళని క్షమించి వాళ్ళకు ఆ గుణం ఉంది. రాజశేఖర్ గారు ఆ రోజు అతను పోనీ అన్నట్టు ప్రద్యుమ్న గారి విషయంలో కూడా జగనన్న ఆ రోజు పోన్లే మన ఆఫీసరు, మన స్టేట్ ఆఫీసరు అని చెప్పి తను.